Hi guys, welcome back to my YouTube channel. I hope మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే team outing అనమాట. ఆఫీస్ వాళ్ళతో రావిషింగ్ రీ రిట్రీట్ రిసార్ట్కి వెళ్తున్నాం మేమైతే. ఈ వీడియోలో ఇంట్రో ఇవ్వడానికి అస్సలు అవ్వలేదు నాకు, ఎందుకో మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా రిసార్ట్కి అయితే మేము రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం అనమాట, గ్రూప్ ఫొటోస్. ఇంకా ఫోటోషూట్ అయిపోయిన తర్వాతే మేము లోపలికైతే వెళ్ళాము రిసెప్షన్ దగ్గరికి. మాకు ఈ బ్యాండ్స్ ఇచ్చారనమాట ప్రతి ఒక్కరికి. సో తెలుస్తుంది కదా ఇలా ఐబిఎం వాళ్ళతో వచ్చామని చెప్పేసి. తర్వాత ఈ కూపన్స్ కూడా ఇచ్చారు, సిక్స్ కూపన్స్ ఇచ్చారు మాకైతే. ఒక్కొక్క కూపన్ వచ్చేసి fifty rupees worth coupon. So ఈ సిక్స్ కూపన్స్తో మేము యాక్టివిటీస్ చేయొచ్చు లోపల ఫ్రీగా. సో వెళ్తూనే ఇలా ఉన్నింది అనమాట resort అయితే. ఎంత గ్రీనరీగా ఉందంటే చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. గైస్ మీరు కూడా మీ ఫ్రెండ్స్తో వెళ్ళండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి లోపలికి వెళ్ళే వే అనమాట. అసలు ఎంత బాగుందంటే మీరే చూడండి. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతూనే పూలు ఉన్నిందనమాట. ఇందులో అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు నేను. ఇంకా ఎంటర్ అవుతున్న కొద్దీ అసలు ఎంత గ్రీనరీగా ఉందంటే. ఇంకా ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అనమాట. వెళ్తూనే ఇంకా బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఎల్ ఎల్ రీచ్ అయ్యేసరికి ఒక టెన్ థర్టీ టెన్ ఆ టైం అయింది. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా ఐటమ్స్ పెట్టారు, చాలా మంచిగా. మేము వెళ్ళేసరికి కొన్ని, అంటే మేము చాలా లేట్గా వెళ్ళాంలే ఫొటోస్ అవన్నీ తీసుకొని, సో అందుకు కొన్ని ఐటమ్స్ అయిపోయాయి. తర్వాత చాలానే పెట్టారు అసలు. కానీ నాకైతే టేస్ట్ ఏం అంతగా అనిపించలేదు అసలు. నేనైతే మామూలుగా కొంచెమే తిన్నాను, ఎక్కువైతే తినలేదు. సో వీళ్ళు వీళ్ళందరూ వచ్చేసి మా ఆఫీస్ వాళ్ళ కలీగ్స్ అనమాట. సో ఇక్కడ మాట్లాడుకుంటూ తింటూ ఉన్నాం. ఈ మధ్య ఇన్స్టాలో ఎగ్ది ఒక హ్యాక్ ట్రెండ్ అవుతుంది కదా, సో అది చేస్తున్నారనమాట. ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తున్నా అని చెప్పేసి ఆపేశారు మళ్ళీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, మంచిగా అందరం గ్యాదర్ అయ్యాము ఈ ఒక చోట. సో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ఏంటి ఎలా అని చెప్పేసి రిసార్ట్లో ఉండే ఒక అతను.
You can access adventure games over the, the rest. Beside the kitchen, you have steps. You can access games first because uh, after your clothes are wet, we won't allow for adventure games. First, you go for uh, adventure.
ఇంకా తర్వాత అందరం కూర్చొని ఒక గేమ్ ఆడామన్నమాట.
Practice, bro.
No, no. So is this hand or this hand?
Which language is this?
ఇంకా తర్వాత కొంచెం పైకి వెళ్ళాము, resort పైకి ఏముందని చెప్పేసి చూ చూసేదానికి మంచిగా ఉంది. అక్కడ ఏమంటే స్టే చేసే వాళ్ళ కోసము ఒక హోటల్ ఉందన్నమాట. మంచిగానే అన్నీ మొత్తం మ్యాంగో ట్రీస్ అని ఉన్నాయి. ఆ మ్యాంగో మ్యాంగో ట్రీకి అయితే ఎన్ని మ్యాంగోస్ ఉన్నాయంటే అసలు మేము సాహసాలు కూడా చేసాము కొన్ని. చూడండి మీరు ఏం చేసాము ఏంటని చెప్పేసి ఆ మ్యాంగోస్ ప్లక్ చేసేదానికి. ఆ మ్యాంగో తెంపనికి నేనైతే ట్రై చేశాను మా ఫ్రెండ్ని ఎత్తేదానికి, బట్ నా వల్ల అవ్వలేదు. తర్వాత ఇద్దరం ట్రై చేసాము. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను ఇలా ఇలా పట్టుకోండి అని చెప్పేసి. మళ్ళీ ఇది మా వల్ల అవ్వలేదు. సో ఇంకా తను ఒక కాలు నేను ఒక కాలు పట్టుకొని ఎత్తాము. ఫైనలీ ఒకటైతే తీసామన్నమాట. నెక్స్ట్ మన దగ్గర ఫ్రీ కూపన్స్ ఉన్నాయి కదా, సో దాంతో యాక్టివిటీస్ చేద్దామని వెళ్ళాము. ఏదో ఒక త్రీ యాక్టివిటీస్ అయితే చేశాను నేను. ఫస్ట్ ఇది, దీని నేమ్ ఏంటో తెలియదు నాకు. తర్వాత సైక్లింగ్ అనమాట, జిప్ సైక్లింగ్. ఇది నేను సెకండ్ టైం ట్రై చేయడం ఈ యాక్టివిటీ. అంటే ఇక్కడ సెకండ్ టైం కాదు, ఇక్కడ ఈ రిసార్ట్లో ఫస్ట్ టైము. ముందు ప్రాజెక్ట్లో ఉన్నప్పుడు క్లబ్ కబానా రిసార్ట్కి తీసుకెళ్లారు వాళ్ళు, అక్కడ కూడా నేను ట్రై చేసిన. అక్కడైతే చాలా భయం వేసేసింది నాకు. ఇక్కడ ఏం అంత భయం ఏం అనిపించలేదు, మామూలుగానే ఉండిందనమాట. ఇంకా ఈ జిప్ లైన్ యాక్టివిటీ అయితే ఫస్ట్లో వెళ్ళేటప్పుడు అసలు అంత భయం వేయలేదు. లాస్ట్లో వెళ్ళేటప్పుడు అసలు తల ఎక్కడ గుద్దుకునేస్తుందో కింద అని చెప్పేసి అనిపించేసింది. ఫస్ట్లో బాగుండింది, హ్యాపీగా వెళ్ళాను. లాస్ట్లో మామూలుగా భయం వేయలేదన్నమాట. సో వెళ్ళిన వెన్ ఇది మాత్రం రిటర్న్ లేదు, జస్ట్ ఊరికి వెళ్ళేసి అక్కడ దిగిపోవాలంతే. ఇప్పుడు వెళ్ళేటప్పుడు బాగుండింది, లాస్ట్లో చాలా భయం వేసింది. ఇంకా ఈ త్రీ యాక్టివిటీస్ అయిపోతూనే నీ మేమైతే లంచ్కి అయితే వెళ్ళిపోయాము. చాలా ఐటమ్స్ పెట్టారు, వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. కాకపోతే ఈరోజు అంటే నేను వెళ్ళిన రోజు సాటర్డే అనమాట. సో సాటర్డే నేను నాన్ వెజ్ తినను, వెజ్ మాత్రమే ట్రై చేశాను.
నాకు ఈ ఫిష్ ఫ్రై చూస్తూనే ఈరోజు సాటర్డే అవ్వకుండా ఉంటే ఎంత బాగుందా అనిపించింది. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేము. సరే అని చెప్పేసి వెజ్తో అడ్జస్ట్ అయిపోయా అనమాట. వెజ్లో అయితే ప్రతి ఒక్క ఐటెం పెట్టుకున్నాను నేను ప్లేట్లో, కానీ కొంచెం అంటే కొంచెం కూడా తినలేదు. అన్ని ఊరికే అలా అలా ఒక్కొక్కటి టేస్ట్ చేస్తూ వచ్చాను. ఫుడ్ వేస్ట్ చేయాలనిపించలేదు, బట్ అది బాగలేదు, నాకు నచ్చలేదు. కానీ నాన్ వెజ్ బాగుండిందంట. ఇంకా తర్వాత స్వీట్ ఎలా మిస్ అవుతాం చెప్పండి, నేనైతే అసలు మిస్ కాను. పాయసం తిన్నాను, ఐస్ క్రీమ్ తిన్నాను, మంచిగానే తిన్నాను స్వీట్స్ అయితే. గైస్ ఇంకా పానీపూరి కూడా పెట్టారు, బట్ మేము వెళ్ళేసరికి అది అయిపోయింది. అంటే నేను వెళ్ళేసరికి అయిపోయింది. మా ఫ్రెండ్స్ అందరూ మంచిగానే తిన్నారనమాట. ఇంకా తర్వాత పూల్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఇంకా అప్పటికి పూల్లోకి దిగలేదు, నేను షూట్ చేస్తూ ఉన్నాను మొత్తం అంతా తిరిగేసి చూపియాలి అని చెప్పేసి మీకు. ఇంకా ఈ అమ్మాయి మంచిగా డ్యాన్స్ చేస్తుంది ఇక్కడ చూడండి ఒకసారి. ఇంకా ఇక్కడ ఆ పూలే కాకుండా ఇంకొక పూలు ఉంది. ఇది చిన్నపిల్లలకో మరి నార్మల్ వాళ్ళకో తెలియదు, నాకు అంత ఐడియా లేదు, మామూలుగా మన ఏజ్ వాళ్ళకే అనుకుంటున్నా నేనైతే. ఇంకా దాని పక్కనే టెంట్స్ ఉన్నాయన్నమాట. గైస్ సూపర్గా ఉంది అసలు వ్యూ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా వెళ్ళి ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. రిసార్ట్కి చాలా మంచిగా ఉంది resort అయితే. స్టార్టింగ్లో చెప్పా కదా ఇంట్రో ఇవ్వలేకపోయాను ఈ వీడియోకి అని చెప్పేసి, ఎందుకంటే మాకు బస్సెస్ మార్నింగే సిక్స్ టు సిక్స్ థర్టీ లోపు స్టార్ట్ అయిపోతాయి అని చెప్పారు ఆ లొకేషన్స్ నుండి. కానీ నేను లెగిసిందే సిక్స్ థర్టీకి లెగిసా. అది కూడా మేనేజర్ కాల్ చేశారు, ఎక్కడున్నావు ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. మా ఫ్రెండ్స్కి కాల్ చేసి నేను రావట్లేదు, ఇలా అలారం పెట్టుకున్నా మోగలేదు, ఎందుకో అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అంటే, లేదు నువ్వు రెడీ అయ్యేసి ఉండు, ఇంకా మాన్యత లొకేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఇంకా ఫార్టీ మినిట్స్ ఉంటుంది, సో ఇంతలోపు నువ్వు వచ్చేస్తే వెళ్దాము, ఒకవేళ లేట్ అయిపోతే వద్దులే రావద్దని చెప్పారు. సో ఇంకా నేను అప్పటికప్పుడు రెడీ అయిపోయేసి, అసలు ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయానంటే అంత ఫాస్ట్ రెడీ అయిపోయి ఇక్కడ నుంచి ఆటో తీసుకొని అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది నియర్లీ. సెవెన్ థర్టీకి ఇంకా అక్కడ బస్ స్టార్ట్ అయ్యింది, సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్కి స్టార్ట్ అయిపోయింది. అయ్యో నేను ఎందుకు ఇంత ఫాస్ట్గా రెడీ చేసి వచ్చానని అప్పుడు అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అందుకే ఇంట్రో ఇవ్వలేకపోయాను గైస్, వెరీ సారీ. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇంట్రో అయితే ఉంటుంది. ఇంకా coming back to this video, అసలు చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇవి ఏంటంటే చిన్న టెంట్స్ అనమాట. అటుపక్క పెద్ద టెంట్స్ ఉన్నాయి, ఇటుపక్క చిన్న టెంట్స్ ఉన్నాయి. సో ఇక్కడ కొద్దిసేపు అలా తిరిగేసి కొన్ని ఫొటోస్ కూడా తీ తీసుకున్నాము మేమైతే. ఇంకా కూడా తిరిగేకి చాలా ఉంది. సో ఏంటంటే మేము సిక్స్కి అంతా స్టార్ట్ అయిపోవాలి ఇక్కడ నుండి. ఇంకా సర్లే అని చెప్పేసి కొద్దిసేపు పూల్లో దిగుదామని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకొని పూల్లో దిగిపోయాము. చాలా అంటే చాలా మంచిగా ఎంజాయ్ చేసాం మేమైతే. నాకు ఈ పూల్లో నుండి బయటికి కూడా రావాలనిపించలేదు, అందరికంటే లాస్ట్ నేనే వచ్చా బయటికి. ఇంకా అది కూడా బస్సు స్టార్ట్ అయిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి అని భయపడి భయపడి ఇచ్చేసారనమాట. సో అందుకు బయటకు వచ్చేసా. ఇంకా నాకైతే స్విమ్ చేయడం కూడా రాదు, ఏదో నీళ్ళలో నీళ్ళు ఉంటే బాగా మంచిగా ఎంజాయ్ చేస్తాం కదా, సో అలా ఎంజాయ్ చేస్తున్నా ఏదో మంచిగా అని చెప్పేసి.
ఇంకా ఆల్మోస్ట్ ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది అనగా మేము బయటకు వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసుకొని స్నాక్స్ పెడుతుంటే అక్కడికి వెళ్ళామన్నమాట. బజ్జీ ఇంకా టీయో కాఫీ ఏదో పెట్టారు. టీ కాఫీ మనం టచ్ కూడా చేయం కాబట్టి సో ఆ సైడ్ కూడా వెళ్ళలేదు నేను. జస్ట్ బజ్జీ తిన్నాము. తినేసి మంచిగా ఫొటోస్ తీ తీసుకునేసి ఇంకా బస్సెస్ దగ్గరికి వెళ్ళిపోయాము, బస్సెస్ స్టార్ట్ అవుతున్నాయంటే. సో అంతే అనమాట ఈ వీడియో. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. అంతే, బాయ్ బాయ్.